మా వెహికల్లో వచ్చిన ఒక పర్సన్కి అయితే ఒక స్వామి బస్సులో అయితే బ్యాగ్ మర్చిపోయారు. ఆ బ్యాగ్ కోసం మేము కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాం. చాలామంది కండక్టర్ని డ్రైవర్ని అడిగితే వాళ్ళు ఆ బస్సు పంప వెళ్ళిపోయిందని చెప్పారు, అంటే రిటర్న్ వెళ్ళిపోయింది. ఇక్కడ పోలీస్ ఆయన ఉంటే ఆయనకు మేము డీటెయిల్స్ అడ్రస్ ఇస్తే ఇంకొక ఆయన చేసి కనుక్కుంటున్నారు మైక్ వాకీ టాక్లో. వెహికల్ మన సైడ్ కనపడితే ఆటో ఇంజిన్ ఆటో ఇంజిన్ అంటారా. శబరిమల కొండ ఎక్కింది ఇది, వంద కిలోమీటర్ల ఘాటు. kerala వెహికల్ అంటే సిక్స్ ఇయర్స్ ఓల్డ్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది మోడల్. బండి అసలు మామూలుగా లేదు, అవుట్ లుకింగ్ కూడా సూపర్ ఉంది. లోన లగ్జరీ సీట్, ఒకటే సీట్ వేసిండు, ఒకటే సీట్ వేసిండు. ఇనోవా సీట్ ఉన్నట్టే ఉంది అసలు, సూపర్గా ఉంది బండి కూడా. ఫైబర్ సన్ గ్లాస్తో వచ్చింది. శబరిమల ఘాట్ ఎక్కింది. దీనికి మళ్ళీ పుట్రెస్ట్ వేశారు. దీన్ని మనం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏమంటారు, ఆటో ఇంజిన్ దేనికి పని చేయదు అంటారు. టాటా ఐరిస్ అంటే మామూలు కాదు, వంద కిలోమీటర్ల ఘాట్ ఎక్కింది సిల్కరావు, వంద కిలోమీటర్ల ఘాట్ ఎక్కి వచ్చింది అది. నలుగురిని కూర్చోబెట్టుకున్న ఆటో ఇంజిన్ అన్నారు, ఇరవై ఐదు మైలేజ్ వస్తుందంట. అదే అప్పి ఆటో ఆల్ఫా ఆటో అంటే చచ్చిపోదును, కానీ ఇది వచ్చేసింది చూసారా. దా అది దీని కెపాసిటీ. టాటా వాడి బండి ఏదైనా గ్రేటే. ఇది వచ్చేసి టాటా ఇరీస్. అదే మన సైడ్ ఉంటే ఈ బండి అసలు లెక్క కూడా చేయరు, ఇది ఎందుకురా బాబు అంటారు, కొనడానికి కూడా కొంటారు. చూడండి అంత లుకింగ్ ఉందో. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది. మోడిఫై అద్దాలు, అద్దాలు మోడిఫై చేశారు. పవర్ స్టీరియో, అసలు సీట్ కవర్ అసలు ఏమన్నా బాగా చేశారు దీన్ని. దీనికి క్యారేజ్ ఇంకేది కొంచెం లో కాస్ట్లో ఉంది, అదే లో మోడిఫైలో ఉంది. దీనికన్నా తాతలు ఉన్నాయి బండ్లు, అసలు పిచ్చెక్కిస్తున్నాయి బయట చూస్తే. అది గుట్ట పైకల్లా ఎక్కించినాం. ఆ గుట్ట ఎంత ఉందో, ఈ గుట్ట ఎంత ఉందో, కింద ఎంత ఉందో చూడండి. సుమారు వంద కిలోమీటర్ల పైకి వచ్చినాం. చెవులు కూడా వినపట్లే, గుయ్యమంటున్నాయి. ఫ్రెండ్స్, గ్లాస్కి మనం పేపర్తో వాటర్ కొట్టి పేపర్తో తుడితే గరుగ్ గరుగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేను షాంపూ పెట్టి తుడుతున్నా. ఒక ఫోర్ డేస్ బట్టి ఎప్పుడు మనం ఒక ఐదో ఆరో కొన్ని అందులో పెట్టుకున్నా, ఎప్పుడు ఆపినా సరే ఈవినింగ్ టైంలో తుడుచుకుంటే మంచి బ్రైట్నెస్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది షాంపూ పెట్టి కడుక్కుంటే. ఫ్రెండ్స్, ఈ లొకేషన్లో అరటికాయలు ఏంటి ఎట్లా బయటపడేశారు బయటపడేశారు అనుకున్నాం. అరటికాయ తొక్కలు ఇయ్యి ఒలిచి పడేశారు శుభ్రంగా. ఎక్కడ చూసినా ఇయ్యి అరటికాయలు. ఏంటి ఎంతగానో ఉన్నాయి ఎంతగానో అమ్ముతున్నారు అనుకున్నారా? తీరా చూస్తే వాడుతున్న అరటికాయలతోటిగో మా వాడు తింటున్నాడు. ఏంటి అది తినేది? అరటికాయ చిప్స్. చాలా అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది కదా. ఎట్లా ఉంది టేస్ట్? ఎట్లుంది? బాగుందా? అవి చూడు ఎట్లా అమ్ముతున్నారు, కేజీ ఎంతో కానీ బత్తాలు బత్తాల కింద అమ్ముతున్నారు. నేను చాలా షాపులు ఇక్కడే ఓన్ మేకింగ్ ఏమంటే తయారు చేస్తున్నారు. ఆ పై మిషన్లో అరటికాయ పడేస్తున్నారు, అది చిప్స్ లెక్క అందులోకి పడిపోతుంది, అవి రెడీ చేస్తున్నారు, ఇక్కడ అమ్మేస్తున్నారు. చాలా బాగుంది. మేము ఇందాక నుంచి పొద్దున్న నుంచి ఈ అరటికాయలు బయట చూసి ఏంటి ఎట్లా ఉన్నాయి అనుకున్నాం. అంటే పండిని అమ్ముతారు ఏమనుకున్నాం, లాట్లు లాటు పడేశారు మొత్తం పచ్చి. కిలో వచ్చేసి కిలో వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు. ఇవి చాలా వస్తాయి. మేమైతే శ్రీరంగం వచ్చేసాం. మధ్యలో చాలా గుళ్ళు లేపేసినాం, ఎక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే నైట్ టైంలో వచ్చినాం, మనకి మొబైల్ ఛార్జింగ్ లేకపోవడం వల్ల ఎక్కడ రికార్డ్ చేయలేదు. ఏంటి బాగున్నాయా? స్వీట్ ఉన్నాయా? స్వీట్ ఉన్నాయా? స్వీట్ లేకపోతే పది రూపాయలు బొక్క ఇది చూడు.
అది బాగోదే, నాకు చేతి మీద అతను చూడు, అదంతా మండిద్ది ముట్టుకుంటాడన్న. ఇంకేముంది, మ్యాంగో ఉంది, పైనాపిల్ ఉంది, లెమన్, మూడేనా? టెంపుల్ చాలా లాంగ్లో ఉంది, అక్కడికైతే మేము వెళ్ళలేదు. వెహికల్ పార్కింగ్లోనే పెట్టినది మొత్తం. శ్రీరంగం పార్కింగ్ ఇది. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. టెంపుల్ లోనికి వెళ్ళాలి, చాలా దూరం ఉంది, అక్కడ దాకా వెళ్దామా? ఉందా? అట్లా బయటకు వచ్చినాక వెహికల్ అక్కడ వదిలిపెట్టి, మన వెహికల్ అయితే ఒక స్వామి ఉన్నారు. లగేజీ గిగేజీ అన్ని ఫోన్లు కూడా స్వాములు అందరూ అందులోనే వదిలేశారు. అందుకని మేము వెహికల్ కాడ మేమే కాపలా ఉండేది. లాగులేసిన ఏం చేసినా కానీ దగ్గర ఉండాలి. బట్ టెంపుల్ బాగానే ఉంది. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావటం. ఇందాక అటు నుంచి వచ్చినాం, అటు నుంచి వస్తే అటు తిప్పి రానిచ్చారు, లేకపోతే ఇదే వే అనుకుంటా. ఇదేంటి ఈ దారి ఉందేంటి అవతలకి అవతలకి టెంపుల్ నుంచి? అమ్మ పెద్ద వెహికల్స్ అటు తిప్పుకొని రమ్మన్నారు.
టెంపుల్ అటు ఉంది. అన్నా బయలుదేరుదా?
ఇది టెంపుల్ అనుకున్నాం యాక్చువల్గా, ఇది వే ఉంది, మరి టెంపుల్ ఆడ ఉందేమో.
టైం అవుతుంది, శిష్యులు రెండు గంటల దాకానే
దా వెనక్కి వెళ్దాం లేరా, ఇంకొద్దులే.
కదా.
టెంపుల్ అటు ఇదే అనుకున్నాం. ఎక్కండి. రెండు పైన దానికి మనం ఎగరకూడదు, తప్పు అది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ పొదల్లోకి వెళ్ళారు.
ఏ ఈ సామి మాడలేదులేండి, ఏం కాదు, మాట్లాడచ్చు. వాళ్ళు ఇరుములు అయ్యారు. వీళ్ళు అనుకుంటారుగా వీళ్ళేంటి ఇట్లా మాట్లాడుతున్నారు అనుకుంటారు. రావాలి రావాలి,
స్వామి నువ్వు కూడా ఏదైనా చెప్తున్నావు
హాయ్ చెప్పు.
చెప్పు ఒకటి. అందరూ ఒక్కొక్కరు హాయ్ చెప్పుకుంటే
కప్పుకుంటున్నామే స్వామి. రండి రండి రండి. స్నానం చేయడానికి ఇది నదే
పదే పదిహేను మాల లేదు.
కాదు. ఏంటి అది? అటు ఒక బ్రిడ్జ్ ఉంది, ఇటు ఒక బ్రిడ్జ్ ఉంది. నెక్స్ట్ ఇది మొత్తం ప్లే ఓవర్, ఇది ఏమంటారు, ఇది ఎలిప్యాడ్. ఒకటి రెండు మూడు మూడు హెలికాప్టర్లు ఒకసారి దిగొచ్చు.
పదహారు పదహారు మాల ఉంటుంది అది.
అవునా, మూడు హెలికాప్టర్ ఒకటేసారి దిగొచ్చు, అంత పెద్దగా ఉంది హెలిప్యాడ్ ఇది. శ్రీరంగం చూడటానికి పేరు చిన్నగా ఉంది కానీ ఇది చాలా పెద్దగా ఉంది మొత్తం. చాలా అయితే ఫుల్గా వస్తుంది. గోదావరి ఒడ్డున, అది సముద్రం ఒడ్డున అంటే ఉంది ఫీలింగ్ అయితే, అంతగానో ఎదురుగలుగుతుంది.
ఏం నచ్చింది?
నాది పేరు నాకేం తెలుసు, నేను రావడమే ఫస్ట్ టైం. చూడటానికి అయితే బాగానే ఉంది. ఈ డంక్లేన్ రోజు దాన్ని చంపేస్తున్నారు, పొద్దునుంచి ఒకటే గుడ్డు కొడుతున్నారు ఆడ. ఇక్కడ ఏదో ఫెస్టివల్ జరుగుతున్నట్టు ఉంది తమిళనాడుగా. తమిళనాడు గురించి మనకి ఏం తెలియదు. హెలిప్యాడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. మన వెహికల్ చెట్టు కింద ఎక్కడో పెట్టేసాం. ఇక్కడ తెద్దాం అనుకున్నాం కానీ ఆల్రెడీ మన డ్రైవర్ కొంచెం పడుకుంటున్నా, అక్కడైతే నీడ ఉందని చెప్పేసి ఆడ పెట్టి నడిచి వస్తున్నాం. ఏం కాదులే ఏం కాదులే ఉన్నాయి ఆడ పడుకొని. ఇక్కడ ఉన్న కాడి నుంచి మీరు వస్తారా పొద్దాక డోర్ తీసి డోర్ వేస్తా ఉంటాడు ఆయన, ప్రశాంతంగా నిద్ర కూడా పోడు. బా మరి బాగుందా, చాలా బాగుందిగా. తొందర రండి, ఇదే ఛాన్స్ అదే ఛాన్స్ అని అందరు పడి బోర్లేరు.
దారేది
ఆగో ఆ స్వామికి నీరసంగా ఏముందంట, అందరికంటే ముందు ఉరికిండు.
ఇగో పిలుస్తుంది మిమ్మల్ని అది. ఇదేంటి ఇంత గుంట కొట్టింది? ఫ్లోటింగ్, వాటర్ ఫ్లోటింగ్ వల్ల అనుకుంటా. నీ వెనకున్నారే బాబు, నువ్వు ఇటు అరుస్తున్నావు. ఇక్కడ ఎవరు లేరు. బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ వెనక చూడు. వాళ్ళ ఫ్రెండ్స్ మిస్ అయిపోయారంట పాపం, మరుతుంది ఇది. వెనకున్నారు మీ ఫ్రెండ్స్ అంతా. ఇక్కడ కూడా ఉన్నాడు వీడు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ కూర్చొని? వెహికల్స్ కొన్న పూల మాలలు తింటున్నారు వీళ్ళు, గడ్డి తినట్లే. పూలమాలలు ఏది కనపడతారు అది పీక్కొని తినేస్తున్నాయి. బీబీస్ వస్తే హెలికాప్టర్లో ఇక్కడ దిగేసి దర్శనం చేసుకోవడానికి అనుకుంటా. బయట నుంచి చూస్తే టెంపుల్ అంత చిన్నగా ఉంది కదా, లోన నేను తీసుకెళ్ళిన కస్టమర్లకి అయితే అసలు ఏమంటారు ఖాళీ లేదంట నుంచోడానికి కూడా. ఖాళీ లేక వెనక తిరిగి వచ్చేసారు. దర్శనం కూడా చేసుకోవాలి, దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసారంట. చూసి ఆ టెంపుల్ ఏదో కొంచెం అంత చిన్నగా కనపడుతుంది, అక్కడ ఏం ఫ్లోటింగ్ ఉండదు, ఏమంటే పది నిమిషాలలో వస్తారు అనుకున్నాం. తక్కువ అంచనా వేసినాం మనం అయితే టెంపుల్ని, కానీ అంత పెద్దగా ఉంది అది హైలైట్.